శుభోదయం ప్రభు యేసు క్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథంలో నుండి కీర్తనలు ఎనభై తొమ్మిదవ కీర్తన మొదటి వచనం యహోవా యొక్క కృపాతిశయము నిత్యము నేను కీర్తించదును పరతరములకు నీ విశ్వాసతను నా నోటితో తెలియజేసుదును ప్రార్థన మహానతురానికి స్తోత్రం చెల్లిస్తూ ఆన్లైన్లో వాక్యం వింటుండగా ధ్యానిస్తుండగా బాబా ప్రతి క్రైస్తవ కుటుంబాన్ని విశ్వాసులను సంగములను మీరు దీవించమని నజరేడైన నామంలో ప్రార్థించడికి వేడుకొన చిన్నామ తండ్రి ఆమెన్ దేవుడు మహోన్నతులైనటువంటి దేవుడు ఆయన తన ప్రజలకు కృపాతి సేము అనుగ్రహించువాడు కృప చూపించే దేవుడు ఆయన నామాన్ని ఓ క్రైస్తవ విశ్వాసిగా దేవుడు నమ్మినటువంటి సేవకులుగా క్రైస్తవ కుటుంబాలుగా ప్రభువును కీర్తించేటటువంటి ధన్యత మనము ఈ లోకములో కోరుకునవలేను నిజమే దేవుని వాక్యం సెలవిస్తుంది తరతరములకు నీ విశ్వాసతను నా నోటితో తెలియజేసేదును విశ్వాస ఘాతకులుగా ఉండక విశ్వాసులుగా ఉంటూ దేవుణ్ణి కీర్తిస్తూ స్థుతిస్తూ గనపరుస్తూ దేవుని నామాన్ని ఈ లోకములో ప్రచురించే వారిగా మనమందరము సిద్ధపడి ఉండవలేను నిజమే దేవుడు ఏర్పాటు చేసుకున్న వారిని దేవుడు ఆశీర్వదించే దేవుడు ఆయన స్తుతులపైన ఆసీనుడు ఉన్నటువంటి దేవుడు ఆ స్థుతి చెల్లిస్తూ దేవునికి మహిమ కలిగినట్లుగా నీవు నివసించినట్టు పరిశుద్ధ పరిశుద్ధాత్మ దేవుడు మనందరికి తోడే ఉండి నడిపించే ఉంచును గాక ఆమె మోహనత్ర స్తోత్రాలు చెల్లిస్తూ ఈ ఆన్లైన్ లో వాక్యం ఇచ్చినటువంటి ప్రియా సేవకులను బట్టి విశ్వాసులను బట్టి క్రైస్తవ కుటుంబాలను బట్టి దేవా నీకు మహిమా ఘనత ప్రభావం తెలియజేస్తూ నిన్ను కీర్తించేవారుగా నిన్ను కనపరిచే వారికి మందను అందరిని సిద్ధపరిచి మాయం పొందుమని ఏ సునామంలో ప్రార్థించి అడుగుచున్నాము తండ్రి ఆమెన్ తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవిన సదా తోడేంటి దీవించను గాక ఆమెన్